హలో అండి, నమస్తే, welcome to Relaxon mattresses. Successful గా మన సమ్మర్ ధమాకా సేల్ అయితే సక్సెస్ చేశారండి. మేము ఇచ్చిన మాట ప్రకారమే. సో స్కూటీ, ఏసీ, రిఫ్రిజిరేటర్, అట్లాగే కూలర్ అని చెప్పాం కదా. సో మన ఆల్ 6 బ్రాంచెస్ నుంచి మన దగ్గర పర్చేస్ చేసుకున్న అందరి నేమ్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ సహా ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు మన చిట్టి బుడ్డి పిల్లలందరూ కలిసి ఓపెన్ చేస్తారు. మీ ముందే లైవ్ గా చూపిస్తాను ఎవరికి వచ్చింది. ఇక్కడే లైవ్ గా వాళ్ళకి కాల్ చేసి మరీ రివీల్ చేస్తాను. మీతో పాటు మేము కూడా వెయిట్ చేస్తున్నాము ఆ లక్కీ పర్సన్ ఎవరా అని చెప్పేసి. ఫస్ట్ విన్నర్ కి స్కూటీ వస్తుంది, 1 lakh worth scooty అండి. టట్టడాయ్ dub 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 dub. From KPHB Krishna, M Krishna KPHB లో పర్చేస్ చేశారు. కంగ్రాచులేషన్స్ మీకు. బిల్ నెంబర్ వచ్చేసి 4573 అండి. 25,000 మ్యారేజెస్ తీసుకున్నారు కృష్ణ గారు. Congratulations once again. So మీ ముందే లైవ్ గా వాళ్ళకి కాల్ చేసి చూపిస్తాను. రింగ్ అవుతుంది కాల్. హలో హలో, కృష్ణ గారా అండి? కృష్ణ గారా?
అవునండి.